Hi friends, welcome to U F J Coaching Centre. Friends, మనకి SSC GD constable examination ఎవరైతే రాశారో రాసిన వాళ్ళకి మనకి ఈ యొక్క ఫిజికల్ సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క రిజల్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను చెప్తాను. అండ్ రిజల్ట్ చెక్ చేసుకునే లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు నిదానంగా వినండి. అండ్ కట్ ఆఫ్ కూడా ఎంత పెట్టారు అనేది కూడా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి కూడా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం కంటే ఈసారి కట్ ఆఫ్ వచ్చేసి మీకు సెవెన్ టు ఎయిట్ మార్క్స్ అనేది తగ్గింది ప్రతి కేటగిరీస్కి కూడా. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి తెలంగాణలో మనకి అంతేగా ఉండడం జరిగింది. సో చూద్దాం ప్రతిదీ కూడా మనము ఎలా ఏంటనేది. మీరు కూడా అందరు రిజల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సెలెక్ట్ అయిపోతే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ సో మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఈ యొక్క ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి స్పెషల్ ఆఫ్లైన్ గ్రౌండ్ బ్యాచ్ అయితే మనకి రన్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు అడ్మిషన్స్ అనేది తీసుకోవాలి అని అనుకుంటే మీరైతే మనకి ఇన్స్టిట్యూట్కి విజిట్ చేయండి. మీకు ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారు, పీఈటీ ఉంటారు, మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటల గ్రౌండ్ ఉంటుంది. మీకు ఏకదమ్ జబర్దస్త్గా హండ్రెడ్ పర్సెంట్ మీరు గ్రౌండ్ పక్కాగా సెలెక్ట్ అయిపోతారు. మెడికల్ పరంగా కూడా మీరు ఏం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేసి ఏమైనా ప్రాబ్లం ఉంటే ప్రతిదీ అయితే మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తొందరలోనే మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నుంచి UFJ Channel ద్వారా మీకు ఒక ఫ్రీ మెగా మెడికల్ క్యాంప్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మీకు తొందరలో అనౌన్స్ చేస్తాను. ఇప్పుడైతే రిజల్ట్ ఏ విధంగా చెక్ చేసుకోవాలో మనం వెళ్దాము. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
Friends, మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక ఇలాగ పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ చూసుకోవచ్చు SSC GD constable సంబంధించినటువంటి రిజల్ట్ అవుట్ అయితే ఉంటుంది. మీరు కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇలా చేశాక మీకు ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎగ్జామినేషన్ రాసిన డేట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు ఎస్ఎస్జిడి రిజల్ట్ డౌన్లోడ్ అని ఉంటుంది కదా. సో ఇక్కడ కనుక మనం చూస్తే రైట్ అప్ ఉంటుంది. ఇక్కడ లిస్ట్ వన్ లిస్ట్ టూ అనేది ఇంకా మీకు అప్డేట్ కాలేదు. అప్డేట్ కాగానే వెంటనే ఇవైతే మనకైతే డిస్ప్లే అవుతాయి అన్నట్టు. ఆ తర్వాత వీటిపైన క్లిక్ చేసి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ రైట్ అప్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి రైట్ అప్లో మన యొక్క కట్ ఆఫ్ అనేది ఎంత పెట్టారు, ఏ కేటగిరీకి ఎంత పెట్టారు ఏంటిదని చూసుకోవచ్చు అన్నట్టు. సో మీరు కూడా ఒక ఒకసారి రైట్ అప్ పైన క్లిక్ చేస్తే తెలంగాణ వాళ్ళకి ఎంత, ఏపీ వాళ్ళకి ఎంత, ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ ఉంది అనేది డీటెయిల్గా మనకి ఇందులో అయితే మెన్షన్ అయితే చేస్తారన్నట్టు. అండ్ అదేవిధంగా మీరు ఒకవేళ సెలెక్ట్ అయిపోతే కనుక ఈ యొక్క వీడియో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఈ లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరేం వరీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ మనకి ఏ స్టేట్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఎవరికి ఇది అని అంటే సో ఇక్కడ ఎవరికి ఫీమేల్స్ క్యాండిడేట్స్కి వస్తుంది మనకి ఇక్కడ, ఓకేనా. ఫీమేల్ కేటగిరీకి సంబంధించినటువంటిది అన్నట్టు, ఓకేనా. ఫీమేల్ క్యాండిడేట్స్ వాళ్ళది ఇక్కడ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ పైకి స్క్రోల్ చేసేద్దాం. మేల్ కేటగిరీ వాళ్ళది ఎక్కడ ఉందని మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఏదైతే పీడిఎఫ్ ఉందో ఈ పీడిఎఫ్లోనే మీరు నిదానంగా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. ఎవరిది ఎక్కడ ఉంది ఏంటి అనేది ప్రతిదీ క్లారిటీగా చూసుకోవచ్చు. ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ స్టార్ట్ అయింది. ఇది పైన ఉన్నదంతా కూడా ఫీమేల్ క్యాండిడేట్స్ ఇక్కడ. సో మనకి ఆంధ్రప్రదేశ్ కేటగిరీ చూడండి ఇక్కడ. సో జనరల్ కేటగిరీకి మనకి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎంత పెట్టారు, ఏపీలో sixty three point eight four five five one. ప్రతి పాయింట్ తర్వాత ఉన్నది ప్రతిది కూడా కౌంటే అండి, ఓకేనా. సో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఎంత ఉంది ఇక్కడ eighty three point six nine one nine six అన్నట్టు. సో ఇక్కడ అలానే ఎస్సీ కేటగిరీ వాళ్ళకి ఎంత ఉంది ninety point one double seven zero five. ఇలా మీరు ప్రతిదీ ఆంధ్రప్రదేశ్ కేటగిరీ వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. తర్వాత పైకి స్క్రోల్ చేసి మీకు తెలంగాణ కూడా వస్తుంది, తెలంగాణ వాళ్ళు కూడా చెక్ చేసుకోవచ్చు. అలానే ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ కట్ ఆఫ్ గురించి నేను సపరేట్గా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ నేను ఏదైతే ఇంతకుముందు చెప్పానో లాస్ట్ టైం కట్ ఆఫ్ కంటే ఒక ఫైవ్ సిక్స్ మార్క్స్ డిఫరెన్స్ ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోండి గ్రౌండ్ అని చెప్పాను. సేమ్ మనకి యాజ్ it ఈస్గా అదేనే మనకి ఇక్కడైతే రావడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు గ్రౌండ్ పంచే ప్రాక్టీస్ చేయండి. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో గ్రౌండ్ అనేది మీకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే తీసుకురావడం జరుగుతుంది. బెస్ట్గా ఉంటుంది అన్నట్టు. మీకు ఫిజికల్ ట్రైనర్స్ కూడా బెస్ట్గా ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. అంత ఆషామాషిగా నేనేమి చెప్పట్లేదు, మీరు లైఫ్తో ఆడుకోను నేను. కాబట్టి ఇక్కడ ఏదైతే ప్రొవైడ్ చేస్తామో దానిని బట్టి నేనైతే చెప్తున్నాను అన్నట్టు, ఓకేనా. లాస్ట్ టైం వచ్చిన రిజల్ట్ కూడా మనకి ఎస్ఎస్సి జీడీలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్, అందులో డౌటే లేదు. మెడికల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకి మెడికల్ ఫిట్ కావడం జరిగింది. ఎవరు కూడా రీమెడికల్ పరంగా కూడా వచ్చినా కానీ ఫిట్ కావడం జరిగింది. కానీ ఎవ్వరు కూడా మనకి మెడికల్ అన్ఫిట్ అయిన పర్సనే లేరు అన్నట్టు. ఎందుకంటే మనం ముందుగానే చెక్ చేసి వాళ్ళకి చెప్తాం అన్నట్టు, పలానా టిప్స్ చెప్తుంటాం, ఓకేనా. అండ్ తొందరలోనే మెడికల్ క్యాంప్ కూడా కండక్ట్ చేయబోతున్నాం, అది కూడా మీకు అయితే అనౌన్స్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ మెడికల్ క్యాంప్కి కూడా అటెండ్ అవ్వడానికి ప్రయత్నించండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫర్దర్గా అన్ని డీటెయిల్స్ కూడా డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో కట్ ఆఫ్ గురించి క్లియర్గా చెప్తూ ఉంటాను, ఓకేనా. అండ్ ఇప్పుడు మీరు చూసినటువంటి లిస్ట్ వన్ లిస్ట్ టూ ఏదైతే ఉంది కదా, ఇవి మీకు అప్డేట్ అవ్వగానే ఇక్కడ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతాయి, ఇవి చూసుకోవచ్చు అన్నట్టు, ఓకేనా. ఈ యొక్క లింక్ ఏదైతే ఉంది దీనికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో కామెంట్లో పిన్ చేస్తాను, అక్కడి నుంచి చెక్ చేసుకుని మీరు వెబ్సైట్లోకి వచ్చేసి చెక్ చేసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.